Welcome back to our channel SubbuBujji Official. ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇంకా బుడ్డమ్మకి అయితే ఇంజక్షన్ చేయించుకొని వచ్చాను. ఇంకా కాలు కదిలినప్పుడల్లా ఏడుస్తూ ఉంది. కొంచెం ఇంతలా కొద్దిగా మామూలుగా వాసిందనమాట. అయితే అమ్మ ఏడుస్తూ ఉంది. పాలు కూడా ఇచ్చాను, అది నొప్పి వల్ల ఏడుస్తూ ఉంది. ఇంకా నేనేమో పక్కలో ఉండాలి. నిద్రపోయినట్టు నిద్రపోయి నిద్రలో కాలెట్ అనేసరికి ఇంకేడుస్తూ ఉంది. అదిగోండి, అయితే ఏడుస్తూ ఉంది. మా అమ్మ అయితే కాలుకి అది చుడతా ఉంది తడిగుడ్డ అయితే. అదిగోండి. ఇంకా అయితే మా అన్నయ్య సరుకులు తెచ్చారని చెప్పాను కదా, సరుకులు అయితే తీసుకొచ్చారండి. capsicum అయితే తెచ్చి నాకు నోరు తిరగట్లేదు. ఇంకా అయితే కట్ చేశాను అనమాట. కర్రీ అయితే వండాలి. మా అమ్మాయిని అయితే ఆడిస్తూ ఉన్నాడు. ఇప్పుడైతే capsicum అన్న టొమాటో ఆనియన్ వేసి అయితే కర్రీ చేయాలి. ఇదిగోండి, ముక్కలు అయితే శుభ్రంగా కడిగేసి కర్రీ చేసేసుకోవాలా. ఎలా చేస్తాననేది అయితే మా స్టైల్లో చూపిస్తామండి. అయితే పాలకు పోయి వచ్చిందండి, పాలు తీసుకొచ్చింది ఇదనమాట. అన్నం అయితే వండేసాం, కుడికిపోయిందండి బాగా. అన్నం అయితే పక్కన పెట్టేసుకొని కర్రీ అయితే చేసేసుకుందాం. కర్రీ అయితే ఇంక చేసేసుకుందామండి. ముందైతే నేనైతే బాండీ అయితే పెట్టేసుకున్నాను. బాండీ అయితే పెట్టిన తర్వాత వాటర్ అన్ని పోయిన తర్వాత అయితే కర్రీకి అయితే సరిపడంత ఆయిల్ అయితే వేసుకోవాలా. మేమైతే శనగ నూనె అండి మా అమ్మోళ్ళు అయితే వాడేది. ఇంకా ఆయిల్ అయితే వేసుకొని ఇంకా హీట్ అవ్వాలండి బాగా అయితే. ఇంకా కర్రీ కూడా ఇంక ఇప్పుడేనండి నేను చేయటం, ఇంక ఎప్పుడు చేయలేదు. ఇంకా అయితే ఇంక టేస్ట్ ఎలా ఉండిద్దో అనుకుంటా అయితే చేస్తూ ఉన్నాను. మా వదిన అయితేనేమో కెమెరా పట్టుకుందండి, నేనైతే చేస్తా ఉన్నాను. మా వదిన ఏంది ఎప్పుడు తినలేదు అదే తినొదిన చాలా బాగుండిద్ది అని చెప్పాను. మరి మా వదినేమో అలవాటు లేని కూరలేమో అస్సలకే తినదండి. మరి చూడాలా మా వదిన టేస్ట్ చేసిద్దో లేదో. ఇంకా మా అన్నయ్య ఏమో ఇష్టంగా తెచ్చుకున్నాడు, తింటే బాగుండిద్ది అని చెప్పారంట కొట్టుకాడోళ్ళు. ఇంకా సరే అని చెప్పి తెచ్చాడు కదా, ఇంకొచ్చినట్టయితే చేస్తున్నాను. ఇంక ముందైతే పోపు గింజలు అయితే వేసుకుంటున్నానండి కొన్ని అయితే. అయ్యండి, అలానే పచ్చిపప్పు, జీలకర్ర, ఆవాలు ఇంకా అన్నీ కలిసి ఒక పచ్చిపప్పు తప్ప అన్నీ ఉండండి. ఎందుకంటే పచ్చిపప్పు అయితే దాంట్లో కొన్ని ఉండని వేయలేదు, నేను తినకూడదని. అలానే ఆనియన్ కూడా వేసుకుంటున్నాను, ఎందుకంటే పోపు అయితే తొందరగా వేగిద్ది కదండి. ఇంకా ఆనియన్ కూడా వేసుకుంటున్నాను. ఇంకా ఆనియన్ అయితే వేసుకొని దాన్ని కూడా అయితే బాగా అయితే ఫ్రై చేసుకోవాలా. ఇంక మా అమ్మ ఏమో బుడ్డిగాడు కాడ ఉందండి. బుడ్డ అమ్మాయి కాడ అయితే బుడ్డ అమ్మాయికి కొంచెం లైట్గా ఏమో కావాల్సినట్టుంటే తడిగుడ్డ అయితే చుట్టేస్తున్నాం. ఇంకా బ్రౌన్ కలర్ వచ్చిందాక ఫ్రై చేసేసుకోవాలా.
ఇంకా ఆనియన్ ఫ్రై అవుతున్నప్పుడే పచ్చిమిర్చి 2 అలానే అల్లం చిన్నులపాయ అయితే వేసుకొని అయితే పేస్ట్లా చేసేసుకొని అయితే దాంట్లో వేసుకొని దాన్ని కూడా అయితే బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇంకా పచ్చి వాసన పోయిందాక అయితే ఇంక నేను వాయిస్ ఎవరడానికి ఏంటంటే మా అన్నయ్య, మా నాయనమ్మ, అలానే మా అబ్బాయి ఇంకా గోల గోలగా ఉందని చెప్పేసి అయితే ఇంక వాయిస్ ఓవర్ ఇస్తున్నానండి, లేకపోతే మాట్లాడేదాన్ని. వాళ్ళేమో మా అబ్బాయి ఏమో ఆడుకునేవాడు, ఇంక మా అన్నయ్య మా నాయనమ్మ మామూలుగా ఇంట్లో మాట్లాడుకుంటూ ఉన్నారు. మా అన్నయ్య ఏమో పనికి వెళ్ళి వచ్చేసాడు. పచ్చి వాసన వచ్చిన దాకా అయితే ఫ్రై అయితే చేసేసుకోవాలి మొత్తం అయితే. ఇంక ఇప్పుడే మొత్తం అయితే ఇంక లైట్గా బ్రౌన్ కలర్లోకి వస్తుంది. ఇంకా ఆనియన్ కూడా వేగింది కదండి. మనం కట్ చేసుకున్న టమాటా ఉంది కదా, ఇంకా టమాటా అయితే వేసుకోవాలా. ఇంకా టమాటా కూడా వేసుకొని అయితే కలుపుకోవాలండి. మనం తక్కువ తీసుకుంటే తక్కువ అదే వాటిని క్యాప్సికమ్ అయితే ఎంత తీసుకుంటామో అంతకు మించి 2 టమాటాలు ఎక్కువ తీసుకోవాలండి దానికి. అప్పుడు గ్రేవీగా బాగా వచ్చిద్ది. ఎందుకంటే దాంట్లో క్యాప్సికంలో వాటర్ వేయకుండా చేస్తే సూపర్ వచ్చింది, సూపర్గా ఉండిద్ది అన్నారు. నేను కనుక్కున్నాను పక్క వాళ్ళని, ఇటు చేయాలి అటు చేయాలని చెప్పారు. అలా అందుకని చెప్పేసి చేస్తున్నానండి. అదిగోండి మాకెళ్ళైతే ఇలా చేస్తారు, మీరు ఎలా చేస్తారు అనేది ఈ కర్రీని కామెంట్ చేయండి. ఇంకా టమాటాలు ఎంతసేపు 2-3 నిమిషాలు అయితే ఇంక మొత్తం మగ్గిపోతాయండి మూత పెడితే. ఇంకా ఈ ఫ్రై అవుతా ఎలా ఉండగానే వీడియో తీస్తూ ఉంది. ఇంక ఫ్రెష్ అప్ అయ్యి వస్తా వదిన అంటే సరే అన్నాను. టమాటాల మీద అయితే మూత పెట్టుకుందాం. ఇప్పుడైతే టమాటా అయితే మగ్గిందో లేదో చూసేద్దాం. చూసారా టమాటా అయితే ఎలా మగ్గేసిందో, బాగా అయితే గ్రేవీ అలా బాగా మెత్తగా మగ్గేసినప్పుడు కొంచెం సాంబార్ వేసుకుందాం. టేస్ట్ కదండి. ఇంకా దీంట్లో ధనియాల పొడి అయినా మంచి స్మెల్ వస్తుంది, లైట్గా వేసుకుందాం.
ఒక్కసారి మిమ్మల్ని కూడా కొట్టలే. మాల ఆరగొట్టాడు
అదిగోండి
కచ్చాన్ని కొట్టుకున్నాడు, మాల మొత్తం ఆరగొట్టాడు. కింద మన జలాన్ని
అదిగోండి మొత్తం అయితే కలిపేసుకుందాం పసుపు వేసుకొని. ఇంకైతే
చేసాడయ్యా.
క్యాప్సికమ్ వేసుకుందాం. ఇంకా
లక్ష రూపాయలు కూడా ఎప్పుడు వస్తాయా? బద్దోకన్నంత తోడు ఏముంది?
ఇదైతే మొత్తం కలిపేసుకుందాం బాగా
ఏం కావాలా?
కొంచెం. అలానే
గంట సేపు పోవాలా?
టేస్ట్కి సరిపడా సాల్ట్
6:30 దాకా తెచ్చేసా. ఎందుకు మళ్ళీ మాలని తీసుకోవాలని ఉన్నా కాసేపు.
అదిగోండి సాల్ట్ అయితే వేసుకున్నాం కదా.
లేకపోతే మాలు ఆడ కష్టం జనం
మొత్తం కలిపేసుకొని ఒక 2 నిమిషాలు మూత పెట్టుకుందాం. మామూలుగా కారం వేసే పనిలే, కారం అంటున్నానండి, కారం అయితే నేనైతే పచ్చిమిర్చి వేసుకున్నాను కదా, 2 అయితే పచ్చిమిర్చి వేసాను మసాలాలో. అందుకని చెప్పేసి అయితే కొంచెం తగ్గించేసుకున్న తర్వాత వాటర్ పోసే పని లేదండి.
కోట్లు ఎవరమ్మ కుట్టించారంటామా శ్రీదేవిగా.
వాటర్ పోస్తే టేస్ట్ అనేది సరిగ్గా ఉండదు. మూత పెట్టేసుకుందాం. ఒక 2 నిమిషాలు మూత పెట్టుకున్న తర్వాత కారం వేసుకుందాం.
మా అమ్మాయి కాడేమో మా అమ్మ వాళ్ళు అయితే కూర్చున్నారు. అదిగోండి ఆడిస్తూ ఉన్నారు. నిమిషాలు అయితే మగ్గినాయి కదా, కారం వేసుకోవాలి. కారం అవి వేసుకొని అయితే మొత్తం కలిపేసుకోవాలి. మా అన్నయ్య వీడియో ఆపాడని చూసుకోలేదు నేను. అదిగోండి.
కారం వేసేదిగా.
వేసిదా? మా కారం చూడటానికి తెల్లగా ఉండదు కానీ మామూలు మంట ఉండదు. అందుకే నీళ్ళు వేయకూడదు దీంట్లో. ఇంకా
చాలులే.
సరిపోద్దా? మొత్తం అయితే కలబెట్టేసుకొని మూత పెట్టుకోవాలి. అయితే పెట్టేసాను. ఇవన్నీ సర్దేసుకోవాలి. అదిగోండి.
వెంకాయ వచ్చింది
హాయ్ చెప్పురా, హాయ్ చెప్పు, హాయ్ ఎట్లా చెప్పు.
మధ్యాల.
నా పేరు బాలను.
హాయ్ బాలు
నీ పేరేం పేరు? అమ్మ ఇయ్యాల అయ్యా తిప్పకూడదు.
చెప్పు, బాలు
ఏం పేరు? ఏ బాలా.
వాళ్ళు తడుచుకొని నేను ఆడ చదువుతున్నావు.
మీ అమ్మ ఎవరు? పాలమ్మ రోజా?
పాలమ్మ.
రోజా, రోజా అని చెప్పు, రోజా అని చెప్పు. ఇందాక మీ అమ్మ నేను తిడుతున్నా.
ఎవరు? ఆడుకుంటున్నాడు మా అమ్మాయి ఆడుకుంటాను.
లేచిన ఏడిపోతుంది.
ఇదిగోండి లాస్ట్కి అయితే కొత్తిమీర వేసి అయితే తిప్పేసింది. కర్రీ అయితే అయిపోయింది అనమాట.
కూర కూర్చుని అన్నయ్య కడుక్కో.
మసాలా వేసి అయితే చేసాము. ఇంకా అమ్మాయి వచ్చేసి అయితే ఆడుకుంటా ఉంది. అదిగోండి మా అబ్బాయి కూడా వేసేసుకున్నాడు అన్నం. ఎడుగుచ్చా మా అమ్మాయి కాడు పడితే ఎడుగుచ్చు, ఆడుగుచ్చు. ఇదిగోండి టేస్ట్ చేద్దాం.
దాంట్లో మళ్ళీ ఎందుకు?
కూరలు వద్దా?
టేస్ట్ అయితే చాలా బాగుంది.
ఆ చెమ్మ పెట్టుకున్నా పిల్లని.
capsicum అయితే ఇప్పుడే నేను ఫస్ట్ టైం నేను తింటాం. కర్రీ కూడా ఫస్ట్ టైం చేయడం బాగా కుదిరింది. మా అన్నయ్య కూడా తింటా ఉన్నాడు, నేను తింటా ఉన్నా. సూపర్గా ఉంది.
నిన్నన్నా పోసుకోవచ్చు, నిన్న.
బాలు బాగుందా కూర? బాగుందా? తిను. నువ్వు ఒకసారి ఎట్టుంది? బాగుందా? అండి మీకైతే ఇంక బయట అయితే కానొస్తుంది కదా, ఇంకా ఈ వడ్లు అనమాట. నేను వచ్చినప్పుడు వీడియో తీద్దాం అనుకున్నాను కానీ మా బాబాయ్ ఫోన్ చేసి ఇంక వీడియో కాల్లో చూస్తాడండి. ఇంక వచ్చేసి మా బాబాయ్ వెళ్ళి అనమాట. మా బాబాయ్ వాళ్ళు అయితే పచ్చాకి వెళ్ళాడండి.
ఇంకా వడ్లు అయితే ఏమో ఇంక ఇంటి ముందు పోసేసుకున్నాము. ఇంకా మా అబ్బాయి అయితే లేగి లేగి చేసాడు అన్నీ చూడండి అట్లే వేసాడు కింద ధాన్యాలు అనేవి అన్నీ కింద పోసేసాడు, ఆడుకుంటున్నాడు వాటితో. ఇంక ఇటు జాగ్రత్తగా చూసుకోవాలండి. ఇంక బర్రెలు వస్తే బర్రెలు తింటే మేకలు అయ్యి అని ఇయ్యి అని అన్నీ తింటూ ఉంటాయి. వాటిని అయితే జాగ్రత్తగా అయితే చూసుకోవాలి మేమైతే. ఇగోండి ఇంకొడ్లు నైట్ అయితేనేమో capsicum curry అయితే చేశాను, చాలా బాగా కుదిరింది. ఇంకా ఇలా ఉదయం వచ్చేసరికి ఏమో మా అమ్మ వాళ్ళు ఏమండారంటే అది గోంగూర పచ్చడి, నేనే దొండకాయ ఫ్రై చేసుకున్నాను. మా నాయన బాగుంది కదా, భలేగా ఉందండి. ఇంకా పచ్చడి ఎలా నూరామంటే పచ్చి అలానే ఉడకబెట్టిన గోంగూర, చిన్నులపాయి, జీలకర్ర, ధనియాలు, ఉప్పేసి తిను. మా నాన్న బాలు ఎవరి బాలు వడ్లు
మాయ.
మీయా? నువ్వన్నీ పడేస్తున్నావు. మామూలుడు కదండి గుండె అబ్బాయి, తమ్ముడు, గుండె తమ్ముడు మా అబ్బాయి అనమాట. నాకైతే తమ్ముడు అవుతాడు. నేనైతే తిన్నానండి. ఇంకా బుడ్డమ్మాయి ఏమో నిద్రపోతా ఉంది నా ఒళ్ళోనే. ఇంకా వచ్చేసి వడ్లు ఇంక మా నాయనమ్మ ఇంక వడ్లు కాడ అయితే కూర్చోవాలి కాసేపు అయితే మళ్ళీ మేకలు తోలుతారు, టైం అవుతా ఉంది. అండి మీకు వెళ్ళి అయితే capsicum curry ఎలా చేస్తారనేది అయితే కామెంట్ చేయండి, మర్చిపోవద్దు. ఏంది
కామెడీ.
కామెడీ కామెడీ అంట. మా అబ్బాయి వచ్చి రెండు మాటలు భలే మాట్లాడతాడు. అవి ఎన్ని సంవత్సరాలు ఆ అబ్బాయికి?
అమ్మాయి.
వీడు పుట్టింది ఎప్పుడు? 2 సంవత్సరాలు అట్లా. జనవరి 1కి మళ్ళీ 3 వచ్చింది మా అబ్బాయికి, 3 నుండి 4 వచ్చింది. జనవరి 1 పుట్టిండు కదా కదా బుడ్డి. ఏందనేది వస్తా హాయ్ చెప్పు.
అబ్బాయి బాయ్ అను.
ఏ మాట్లాడు కదండి. సరేనా, మాకెళ్ళి అయితే ఇలా చేస్తారు, మీకు వెళ్ళి ఎలా చేస్తారని కామెంట్ చేయండి మర్చిపోకుండా. ఫస్ట్ టైం అనమాట నేను చేయటం. అయితే నిద్రపోతూ ఉంది, నిద్రపోతుంది. పొయ్యి అయితే మండి చేసినాం, నీళ్ళు అయితే కాగుతున్నాయి. నీళ్ళు పోసుకొని మా అమ్మాయికి నీళ్ళు పోసి నేను కూడా నీళ్ళు ఇద్దరం ఫ్రెష్ అప్ అవ్వాలి. ఇంక టైం వచ్చేసి 10 అవుతుందండి. ఇంకా ఈ వీడియో వచ్చేసి ఇంతే కదా బాల్, ఇంతే కదా వీడియో. నాకైతే ఇంకా అంటే బ్లడ్ లేక అనుకుంటా కాళ్ళు చేతులు వరకు తెంబర్లు ఎక్కుతున్నాయి. ఇంకా 2-3 నెలలు వస్తే చిన్నగా ఏదో ఒకటి తింటూ ఉండాలి. వాళ్ళేమో ఆడపోయినప్పుడు నిన్నేమో అందరూ అన్నీ తినొచ్చు అన్నారు, కొంతమంది ఏమో అవి తినొచ్చు ఇవి తినకూడదు అంటున్నారు. పత్తి ఉందా ఏదో ఒకటి పెద్దల మాట వినాలి కదా, మళ్ళీ రేపు ఏదైనా ప్రాబ్లం వచ్చినా నువ్వు మేము చెప్పిన మాట వినలేదని అంటారు.
పడతావు నాకు నీకు దండం పెడతాను.
ఇంకా గారెలు అయితే తినాలనిపిస్తుంది, తినొచ్చో తినకూడదు, ఇంట్లో అయితే చేసుకోవాలి గారెలు.
దిగు.
మా అమ్మ మా అన్నయ్య పనికి వెళ్ళారండి, సిమెంట్ పనికి. ఇంకేయాలి మా వదినేమో మిరగాయలకి అయితే వెళ్ళిందనమాట. ఇంక ఈవినింగ్ వాళ్ళు వచ్చేలోపు అయితే ఇంక పని అంతా చేసుకోవాలా. మధ్యాహ్నం మా అమ్మ వాళ్ళు అన్నానికి వచ్చినప్పుడు చూపిస్తానండి. ఇంకా మా అమ్మ మా అన్నయ్య ఇంకైతే ఈడ అరిటాకులు ఉన్నాయండి. అరిటాకులు కోసుకొచ్చి అరిటాకుల మీద పిల్లల్ని వేస్తే ఆ అరిటాకు అనేది వేడంతా లాక్కునిద్దంట. ఇంకా అరిటాకు అయితే తీసుకొని రమ్మన్నాను. ఎవరన్నా ఈ వీడియో చూసే వాళ్ళు ఉంటే తప్పకుండా ట్రై చేయండి. వేడి అనేది లాక్కునిద్దంట పిల్లలకి. నాకు మా అమ్మ చెప్పింది, బాగా అందరూ చెప్పారు, అరిటాకు మీద అమ్మ పిల్లలకి ఏదన్నా వేడున్న పడుకునేటప్పుడు ఊరికనే లాగేసిద్దని. మా అమ్మలు పనిచేసే కాడ అరిటాకు ఉందంట, తీసుకొస్తానన్నారు. తెచ్చిన తర్వాత అయితే వీడియో తీసి మీకు పెడతాను, చూడండి తప్పకుండా మిస్ అవ్వకుండా. ఈ వీక్ లాస్ట్ అండ్ ఫైనల్గా అయితే ఇంకొక మాట అయితే మర్చిపోయానండి. ఇంకా మాట ఏంటంటే కానొస్తున్నాయి కదా వడ్లు, ఇంక మేము వేసి మా బాబాయ్ వేసారు. మన సబ్స్క్రైబర్లు అయితే చూస్తూ ఉన్నారు కదా మీరందరూ. మీలో ఎంతమంది పొలం వేసారో, ఎంతమంది పొలం వేసారో తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకెంతమందికి లాభం వచ్చింది, ఎంతమందికి నష్టం వచ్చిందో కామెంట్ చేయండి. ఇంక చూసారు కదా, ఇంకెంత కష్టపడి నిన్న మొన్న అయితే వెళ్ళి అరగంట మిషన్ పట్టిందండి. ఇంక అరగంట పట్టిందంట, అర ఎకరానికి అరగంట పట్టింది. కోసుకొచ్చామండి. ఆ టైం కొంచెం పైన వేసాము, ఎందుకంటే ప్లేస్ లేదనమాట. ఇంకా ఇక మేకలు కోళ్ళు ఇవన్నీ చెలుగుతామని వీటిని ఎదుగా మా అబ్బాయి ఎక్కువ గెలగటం అయిపోయిందండి. ఇంకా వచ్చింది 4 గింజలు అనుకుంటా, 4 గింజలు కూడా 2 గింజలు పారేస్తున్నారు అందరు కలిసి. ఇంకా అయితే వీటిని అయితే జాగ్రత్తగా అయితే కాపాడుకుంటున్నాం మా బాబాయిలు పచ్చక్కెళ్ళిన. మీరు తప్పకుండా కామెంట్ చేయండి, ఎంతమంది కష్టపడి పొలం వేసి ఎంతమంది చేతికి వచ్చిందో, మీ శ్రమ ఫలించిందో లేదో కామెంట్ చేయండి. మా అయితే కోతకైతే వచ్చింది. రేపు బాగా వచ్చినాక పొలం మీద ఎంత వచ్చిందా ఏందా ఇది అనేది అయితే మీకైతే తప్పకుండా అయితే ఇంక వీడియో తీసి అయితే పెడతాము. సరేనండి, ఇంక ఈ వీడియో వచ్చేసి ఇంతేనమాట. ఇంక ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నెక్స్ట్ మరో మంచి వీడియోతో అయితే కలుసుకుందాం. ఇంకా గారెలు అయితే తినాలో తినకూడదో కామెంట్ చేయండి. నేను తినాలనిపిస్తుంది నాకేమో, కాళ్ళు చేతులు వరకు వరకు తిమ్మర్లు ఎక్కుతా ఉన్నాయి. నిన్న డాక్టర్లు చెప్తే బలం లేకమ్మా గట్టి ఫుడ్ తీసుకోవాలని అన్నారు. సరేనండి, బాయ్ బాయ్. ఇంకా కాకి చూడండి ఏం చేస్తుందో. అంతేనండి, ఏ ఒకటి నష్టం చేయడానికి ముందే ఉంటాయి. సరేనండి, లేట్ అవుతుంది. బుడ్డమ్మాయికి కూడా ఇంకైతే నీళ్ళు పోయాలా. మరో కొత్త వీడియోతో కలుసుకుందాం. Bye bye.